Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందామా? క్రైస్తవ బిడలంగా నిజ దేవుని సేవించే ఉన్న నీవు నేను అనుదినము దేవుని మాటలు మాట్లాడుకునుట వలన దేవుని నామానికి ఘనత తెచ్చే బిడలంగా ఉంటాము. మన విశ్వాసాన్ని కూడా దినదినము బలపరుచుకునే వారంగా ఉంటాము. మరి ప్రతిరోజు మన ప్రార్థనా జీవితము ఏ రీతిగా ఉంది ఒకసారి జ్ఞాపకము చేసుకుందాము. ఒకసారి మన హృదయాలని పరిశీలించుకుందాము. మరి రోజువారి దినచర్యలో ప్రార్థన ఎంతసేపు చేస్తున్నాము, ఏ రీతిగా దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాము ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. దేవుడు ఈ రోజు వరకు మనల్ని ఈ రీతిగా ఉన్నాము అంటే అది దేవుని కృపే కదా. ఎన్నో కష్టాల నుంచి, ఎన్నో బాధల నుంచి, ఎన్నో ఇరుకు ఇబ్బందుల నుంచి దేవుడు ప్రతి క్షణము మనల్ని కాచి కాపాడుతూ ఈ రోజు వరకు సజీవ లెక్కల్లో ఉంచి ఎన్నో ఇబ్బందుల నుంచి మనల్ని మరి దేవుడు ఎంతో రక్షిస్తూ ఉన్నాడు. ఎన్నో భయంకరమైన పరిస్థితుల నుంచి మనల్ని ఒడ్డుకు చేరుస్తూ అనుక్షణం ఆయన కాపుదల్లో మనల్ని భద్రపరుచుకుంటున్నాడు కదా. మరి ప్రతి విషయానికి కూడా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. మనకి మేలు జరిగితేనే దేవుని స్తుతించే వారంగా ఉన్నాము. కష్టం వచ్చినప్పుడు ఎందుకు ప్రభువా నాకు ఈ కష్టము, నేనేమి చేశాను అని మరలా దేవుణ్ణి ప్రశ్నించే వారంగా ఉంటాము. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, మనకి కష్టం వచ్చినప్పుడు మనలో లోపాలని ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలా. మనకి కష్టం వచ్చింది, ఏమైనా ఇబ్బంది వచ్చింది, ఏమైనా శ్రమ వచ్చింది అంటే అది దేవుణ్ణి మరి ప్రశ్నించే వారంగా ఉండొద్దు. ఒకసారి మన జీవిత గమనాన్ని మరి ఒకసారి చూసుకోవాలి. మన జీవితం ఏ రీతిగా ఉంది, మరి దేవుడు మేలు చేసినప్పుడు స్తుతిస్తున్నాను, నాకు కష్టం వచ్చింది, కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి ఎందుకు నిందిస్తున్నాను, నాలో లోపాలను బట్టి, నాలో అలక్ష్య నిర్లక్ష్యం వల్లే, నేను చేసుకున్న పాపముల వల్లే మరి ఈ శ్రమ వచ్చిందేమో, ఎక్కడైనా దేవుని నామాన్ని దూషణ పాలు చేసే రీతిగా నేను జీవిస్తున్నానా, ఎక్కడైనా దేవుణ్ణి అవమానపరిచే రీతిగా నేను ప్రవర్తించానా మరి అని ఒక్కసారి మన జీవిత విధానాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మనము చేసే తప్పిదముల వల్ల, మనము చేసే పొరపాట్ల వల్ల మనకి కొంత శ్రమ వస్తుంది. అయినా సరే దేవుడు ఆ శ్రమ నుంచి కూడా మనల్ని బయటికి తీసుకువస్తాడు తప్పనిసరిగా. మరలా నీవు మోకరించి, ప్రభువా ఈ శ్రమ వచ్చిందంటే అది నా వల్లే ప్రభువా, నాలో ఉన్న అలక్ష్య నిర్లక్ష్యముల వల్లే నేను ఈ రీతిగా కొంత ఇబ్బంది పడుతున్నాను, నా తప్పును క్షమించు, నా పొరపాటుని క్షమించు, నాలో ఉన్న ప్రతి పాపమును క్షమించని మరలా మోకరించి నీ తప్పులు పాపములు ఒప్పుకున్నట్లయితే నీకు నెమ్మది దొరుకుతుంది. కానీ అలా చేయకుండా ప్రభువా, ఎందుకయ్యా నాకు ఈ శ్రమ? అనుదినము ప్రార్థన చేస్తున్నాను, బైబిల్ చదువుతున్నాను, క్రమంగా మందిరానికి వెళ్తున్నాను, నాకెందుకు ఇలాంటి శ్రమలు మరలా వస్తున్నవి? మరలా ఎందుకు నన్ను ఇబ్బందుల పాలు చేస్తున్నావు అని దేవుణ్ణి ప్రశ్నించవద్దు దయచేసి. ఎలాంటి శ్రమ వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మనలో ఉన్న తప్పిదముల వలనే వస్తున్నవి గనుక, ఒకవేళ ఆ శ్రమ వచ్చిందంటే ఇంకా దేవునిలో నీవు నలగడానికి, దేవునిలో బలంగా మరి ముందుకు వెళ్ళడానికి కొంత ఇబ్బంది రావచ్చు. ఆ శ్రమల యందు ఇంకా నీవు దేవునికి దగ్గరగా జీవించే అవకాశం ఉంటుంది. ఎప్పుడూ మనకి సంతోషాలు, ఆనందాలు ఉన్నట్లయితే కొంత దేవుణ్ణి మరిచే వారంగా ఉంటాము. అలక్ష్య నిర్లక్ష్యములు చేసే వారంగా ఉంటాము. అప్పుడప్పుడు కొంత ఇబ్బందులు వస్తూ ఉంటవి. ఆ ఇబ్బందులను బట్టైనా దేవునికి మన పొరపాట్లను క్షమించమని దగ్గరగా జీవించే వారంగా ఉంటాము. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, మరి శ్రమ వస్తుంది అంటే మనలో ఉన్న తప్పిదముల వలనే వస్తున్నవి. దయచేసి మనం మాట్లాడే తీరు కూడా చక్కగా ఉండాలి. మనం మాట్లాడే తీరు మరి మంచిగా లేనప్పుడు కూడా శ్రమలు వస్తవి. మన నాలుక వ్యర్థమైన మాటలు మాట్లాడినప్పుడు మనము శ్రమల పాలైతము. మన నాలుకని అదుపులో ఉంచుకొని మరి నీవు ఎలాంటి వాటికి మరి తప్పుడు నిర్ణయాలు కానీ, తప్పుడు ఆలోచనలు నీ హృదయ తలంపుల్లో వచ్చినప్పుడు అది కొంత శ్రమకు దారి తీసే రీతిగా ఉంటుంది గనుక దయచేసి మంచిగా ఆలోచించి ఓర్పు సహనం కలిగి ఒదిగి దేవునిలో ఎదిగే బిడ్డగా ఉండాలని మనవి చేస్తున్నాను. మరి మనకి శ్రమ ఎందుకు వస్తుందో అర్థమైంది కదా! మనలో ఉన్న పొరపాట్ల వల్ల, మనలో ఉన్న మళ్ళీ అలక్ష్య నిర్లక్ష్యం వల్ల, మనలో ఉన్న తప్పిదముల వల్ల, పొరపాటుల వల్ల కొంత శ్రమలాగా కనిపిస్తూ ఉంటుంది. ఆ శ్రమను చూసి దేవుణ్ణి మరి దూషించకుండా, దేవుణ్ణి ప్రశ్నించకుండా మరి మోకరించి, ప్రభువా, నా వల్లే వచ్చిందయ్యా, నా పొరపాటుల వల్లే ఈ శ్రమ, నేను తొందరపడి మాట్లాడిన మాటల వల్ల నాకు ఈ శ్రమ వచ్చింది. దయచేసి ప్రభువా, ఈ శ్రమ నుంచి, ఇబ్బంది నుంచి నన్ను బయటికి తీసుకురా, నా తప్పులు పాపములు క్షమించు, మరెన్నడను నేను ఈ రీతిగా పడిపోకుండా, ఈ రీతిగా మరి చిక్కుల్లో పడిపోకుండా నా నోటిని, నా తలంపుని, సమస్తాన్ని అదుపులో ఉంచుకుంటానని పాప క్షమాపణ కోరి నీవు పశ్చాత్తాపం కలిగి ప్రార్థన హృదయపూర్వకంగా చేసినప్పుడు దేవుడు ఆ శ్రమ నుంచి కూడా నిన్ను బయటికి తీసుకొస్తాడు. దయచేసి ఈ రోజు నుంచి ప్రార్థన అనేది మనకి అవసరాన్ని బట్టి చేసే రీతిగా ఉండొద్దు. మరి దేవుణ్ణి స్తుతులు చెల్లించేది కూడా మనకి మేలు జరిగిందని అనుక్షణం స్తుతి చెల్లించడం కాదు. మనకి శ్రమ వచ్చినప్పుడు కూడా దేవుణ్ణి స్తుతించే వారంగా ఉండాలి. మనకి ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా కూడా మరి దేవునికి దగ్గరగా జీవించి ముమ్మారు ప్రార్థన చేస్తూ దేవునికి అన్ని విషయాలలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. ఆ రీతిగా నీ ఉన్నట్లయితే నీ విశ్వాస జీవితాన్ని బలపరుచుకొనగలవు. ఇట్టి మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.